నమస్తే, welcome to DTV news. నేను సహస్ర. అనుమతిస్తాం, అతిక్రమిస్తే మాకేం తెలియదు. భూగర్భ జలాల పరిరక్షణలో భాగంగా ఇసుక తవ్వకాలపై నియంత్రణ చర్యలు లేకుండా పోయాయి. ఇక రాష్ట్రంలో ఎక్కడైనా ఇసుక తవ్వుకోవాలంటే గనులు, భూగర్భ శాఖలు ముందుగా క్షేత్రస్థాయిలో సర్వే చేస్తున్నాయి. భూగర్భ జలాల పరిరక్షణలో భాగంగా ఇసుక తవ్వకాలపై నియంత్రణ చర్యలు లేకుండా పోయాయి. రాష్ట్రంలో ఎక్కడైనా ఇసుక తవ్వుకోవాలంటే గనులు, భూగర్భ జల శాఖలు ముందుగా క్షేత్రస్థాయిలో సర్వే చేస్తున్నాయి. ఒకసారి అనుమతి ఇచ్చాక మాత్రం ఎంత మేరకు తవ్వుతున్నారు, నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనేది పట్టించుకోవడం లేదు. తవ్వకాలపై పర్యవేక్షణ చేసే అధికారులు తమకు లేవని భూగర్భ జలాల శాఖ అధికారులు కూడా ఇటీవల రాష్ట్ర సమాచార కమిషన్కు వెల్లడించడం గమనార్హం. ఇక నల్గొండ, కనగల్, చండూరు మండలాల పరిధిలో పెద్ద ఎత్తున ఇసుక తవ్వేస్తున్నారు. దాంతో ఈ ప్రాంతాల్లో ఎన్ని ఇసుక రీచ్లున్నాయి, వాటిలో ఎన్ని అడుగుల వరకు తవ్వకాలు అనుమతిస్తున్నారు అనే సమాచారాన్ని ఇవ్వాలని కె శివాజీ అనే వ్యక్తి నల్గొండ జిల్లా భూగర్భ జల శాఖ కార్యాలయానికి 2022 జూన్లో దరఖాస్తు చేశారు. దీనిపై స్పందించిన ఈ శాఖ ప్రజా సమాచార అధికారి తవ్వకాలకు అనుమతించిన మాట వాస్తవమే, కానీ అంత మేరకు తవ్వారా లేదా అనే దానిపై తనిఖీలు చేసే అధికారం మాకు లేదు అంటూ సమాచారం ఇచ్చారు. దీంతో దరఖాస్తుదారు రాష్ట్ర సమాచార కమిషన్కు అప్పీలు చేశారు. దీనిపై రాష్ట్ర సమాచార కమిషన్ విచారణ జరపగా రీచర్లో దానిపై తనిఖీలు చేసే అధికారం మాకు లేదంటూ వారు సమాచారం ఇవ్వడంతో దీనిపై రాష్ట్ర సమాచార కమిషన్ విచారణ జరపగా రీచర్లో తనిఖీ చేసే అధికారం తమకు లేదని భూగర్భ జలాల శాఖ అధికారులు సమాధానమిచ్చారు. దీనివల్ల నిబంధనలు పాటిస్తున్నట్లు ఎలా తెలుస్తుందని రాష్ట్ర సమాచార కమిషన్ పిబి శ్రీనివాస్ ప్రశ్నించగా తెలియదని వారు చెప్పారు. ఇచ్చిన అనుమతి ప్రకారం తవ్వుతున్నారా లేదా అనే దానిపై తనిఖీలు చేయాలి. ఉల్లంఘనలు గుర్తిస్తే జరిమానాలు విధించాలి. అప్పుడే అక్రమాలను అరికట్టడం సాధ్యమవుతుంది. ఈ మేరకు తనిఖీలకు భూగర్భ జల శాఖను అనుమతించాలి అని ప్రభుత్వానికి సూచించినట్లు సమాచార కమిషన్ శ్రీనివాస్ ఈనాడు తెలిపారు.